పోటీ పరీక్షల అభ్యర్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రొఫెసర్ హరగోపాల్తో కలిసి TGPSC ఛైర్మన్ మహేందర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెజస అధ్యక్షుడు కోదండరాం తెలిపారు. విద్యార్థుల ఆవేదన, ఆందోళన గురించి వివరించనున్నారు. DSC గ్రూప్ టూ మధ్య సమన్వయం తక్కువగా ఉన్నందున వాయిదా వేసి రెండు పరీక్షల మధ్య కొంత వ్యవధి ఉండేలా చూడాలని కోరామన్నారు. మహేందర్ రెడ్డి అన్ని అంశాలను కూలంకుషంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారని కోదండరాం వెల్లడించారు.
పోటీ పరీక్షల అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఇవాళ ప్రొఫెసర్ హరగోపాల్ గారితో పాటు నేను కూడా వెళ్ళి ఆ సమస్యలన్నింటినీ కమిషన్ చైర్మన్ శ్రీ మహేందర్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళినాం. ఇష్టు హండ్రెడ్ ఇవ్వటానికి అవకాశాలను పరిశీలించాలని కూడా గట్టిగా కోరిండ్రు. అట్లాగే డిఎస్సి గ్రూప్ టూకు మధ్యన ఎక్కువ సమయం లేనందున డిఎస్సిని కొంత వాయిదా వేయాలనేటువంటి మాట కూడా వారికి చైర్మన్ గారికి వివరించడం జరిగింది. మీ అందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా మేము చెప్పదలిచింది ఏంటంటే, సమస్యల మీద మేము క్రియాశీలకంగా స్పందిస్తూ ఉన్నాం. సమస్యల స్వభావాన్ని బట్టి, దాని తీవ్రతను బట్టి ఎప్పటికప్పుడు దానిపై స్పందిస్తూనే ఉన్నాం.